నాకు అక్కడ అర్థం కాలేదు. నేను నిన్న పదకొండు గంటలకు ఎస్పీకి మాట్లాడినా ఆసిఫాబాద్ ఎస్పీ గారు. నాలుగు గంటల దాకా ఒక ఫైర్ ఇంజన్ పోలేదంటే అక్కడికి ఏం చేస్తున్నారు? నాలుగు గంటల దాకా ఫైర్ ఇంజన్ పోలేదు. కనీసం ఫోన్ చేపించుకొని ఎంత ఫైర్ ఇంజన్లు అదో ఇదో మాట్లాడు. సార్ నమస్తే. ఎవరికి వచ్చారు? ఉన్నారా? ఎట్లా మరి అక్కడనే ఉంటారా ప్రెస్? మీరు ఒక పని చేయండి కదా, లేకుంటే ఆయన వచ్చినాక పోతారా? పోతే కానీ ఇమీడియట్గా మనకు ఇద్దరు ముగ్గురు ఎమ్మెల్యేలు తీసుకున్నట్టు అక్కడికి పోతే ఒకసారి మీరు ఆయనకి చెప్పారు, లేకుంటే కిషన్ రెడ్డి గారు ఆయన ఖమ్మం వెళ్ళిపోయిండు సంజయ్ అన్న, బండి సంజయ్ అన్న ఖమ్మం పోతారు. ఖమ్మం రేపు ఉన్నది. ఖమ్మం రేపు ఉన్నది. అవును, ఖమ్మం రేపు ఉన్నది. ఎవరు కలిసి పోతుంది మరి గాంధీ. ముప్పై ఒక్క తారీఖు నాడు ఆదిలాబాద్ జిల్లా, ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లా, ప్రస్తుత ఆసిఫాబాద్ జిల్లా జైనూర్లో ఒక ఆదివాసీ మహిళపై ఆమెపై అఘాయిత్యం, మానభంగం, రేప్ చేయడమే కాకుండా ఆమెను చివరికి చంపే విధంగా చనిపోయిందని భావించి ముగ్ధుమనే ఆ యొక్క దుండగుడు ఆదివాసీ మహిళని అక్కడ విడిచిపెట్టి వెళ్ళిపోయిండు. తర్వాత చుట్టుపక్కల ఉన్నటువంటి గ్రామస్తులంతా కూడా ఆ కింద పడిపోయి ఉన్నటువంటి ఆదివాసీ మహిళని చూసి ఆమెను ఆసుపత్రికి చేర్పించి ఏమైందని ఆమెను అడిగితే ముగ్ధుమనే యువకుడు నన్ను మానభంగం చేయడానికి ప్రయత్నం చేసిండు, నేను తిరగబడితే నాపై విపరీతంగా దాడి చేసిండు అని ఆ మహిళ స్టేట్మెంట్ ఇస్తే తిరిగి పోలీస్ స్టేషన్కు కొందరు వెళ్ళి ఆ మహిళకు ఈ రకంగా అన్యాయం జరిగింది, మీరు వెంటనే చర్యలు తీసుకోవాలనంటే ఆ ముగ్ధుమనే దుండగుడు యాక్సిడెంట్ జరిగిందనే విధంగా పోలీసులకు బుకాయించే ప్రయత్నం చేస్తే పోలీసులు కూడా ఒకటి రెండు రోజులు నమ్మే పరిస్థితికి వచ్చింది.
ఈరోజు ఆదివాసీలు ఎవరికి హాని చేయనటువంటి జాతి, వాళ్ళ బతుకులేదో వాళ్ళు బతుకుతారు. కనీసం వాళ్ళని బతకనీయకుండా వాళ్ళ ప్రాంతానికి వెళ్ళి వాళ్ళ ప్రాంతంలో జీవిస్తూ వాళ్ళనే మానభంగాలు చేసేటటువంటి పరిస్థితికి వచ్చిందనంటే వ్యవస్థ ఏ రకంగా ఎటు దిక్కు ప్రయాణం చేస్తున్నదో అర్థం చేసుకోవచ్చు. నిన్న హైదరాబాద్ ఎంపీ అసదుద్దీన్ ఓవైసీ గారు మాట్లాడతారు. ఈ రాష్ట్రంలో జరిగిన సంఘటనలు అసదుద్దీన్ ఓవైసీకి కనిపించాయి. జమ్మూలో జరిగిన సంఘటన, కాశ్మీర్లో జరిగిన సంఘటన, కేరళలో జరిగిన సంఘటనలు, పశ్చిమ బెంగాల్లో జరిగిన సంఘటనలు ఈ అక్బరుద్దీన్ ఓవైసీకి, అసదుద్దీన్ ఓవైసీకి కనిపిస్తాయి. కానీ తెలంగాణ రాష్ట్రంలో జరిగిన సంఘటనలు, తెలంగాణ రాష్ట్రంలో ఆదివాసీలు మానభంగానికి గురైన, ఆదివాసీలు హత్యలకు గురైన ఈ అక్బరుద్దీన్ ఓవైసీకి, అసదుద్దీన్ ఓవైసీకి కనిపించదు. రాష్ట్ర డీజీపీ గారికి నేను అడగదలుచుకున్నాం, అంటే కొందరికి ఒక తీరు న్యాయం, ఆదివాసులకు ఇంకో రకమైనటువంటి న్యాయమా? గతంలో ఐదారు నెలల క్రితం జైనూర్లో ఒక సంఘటన జరిగింది. నేను ఆ రోజు కూడా చెప్పిన, ఆ రోజు ఉన్నటువంటి రాష్ట్ర డీజీపీ గారికి నేను ఫోన్లో మాట్లాడి చెప్పిన, ఈ రకంగానే పోలీసు ఉదాసీనత వైఖరిని అవలంబిస్తే రేపు ఆదివాసుల జీవితాలే ప్రమాదంలోకి నెట్టబడతాయనంటే ఆ రోజు ఉన్నటువంటి డీజీపీ గారు మాట్లాడిండ్రు, లేదు లేదు జరిగినటువంటి వాస్తవాలు మాకు కూడా తెలిసినాయి, మేము సరిగా చట్టపరమైనటువంటి చర్యలు తీసుకుంటాం, వాళ్ళని శిక్షిస్తామని చెప్పిండ్రు. కానీ చివరికి అక్కడ ఏం చేసిండ్రు, ఆదివాసుల మీదనే చివరికి కేసులు పెట్టి జైళ్లలో వాళ్ళను మగ్గే విధంగా ప్రయత్నం చేసిండ్రు. ఇప్పటికి కూడా సమాచారం బయటకు వస్తలేదు. అక్కడ కూడా చాలా మంది దుకాణాలను కూడా తగలబెట్టిందని తెలుస్తున్నది. మేము హింసని ఎప్పుడు కూడా ప్రోత్సహించం, హింస ఎవరు చేసినా కూడా తప్పే. కానీ మేము పోలీసు వ్యవస్థని ఒకటే అడగదలుచుకున్నాం, ఆదివాసులు ఎటువంటి అమాయకులో మీ అందరికీ తెలుసు. మరి వాళ్ళ మీద దాడులు జరుగుతున్నప్పుడు, వాళ్ళ మీద మానభంగాలు జరుగుతున్నప్పుడు ప్రభుత్వం ముందే మేల్కొని చర్యలు తీసుకోవాలి కదా. తూతూ మంత్రంగా చర్యలు తీసుకుంటే మేం చెప్పినాం, మీరు పార్లమెంట్ ఎన్నికల సందర్భంగా ఓట్ల లాలూచి కొరకు ఈ కేసును నీరుగార్చే ప్రయత్నం చేస్తున్నారు, నిందితులకు రక్షణగా నిలబడే ప్రయత్నం చేస్తున్నారని ఆ రోజే మేము ప్రభుత్వాన్ని హెచ్చరించినాం. కానీ ప్రభుత్వం పెడచెవిన పెట్టింది. ఈ రోజు ఆదివాసీలు రోజుకు ఇద్దరు ఆదివాసీలు మానభంగాలకు గురైతా ఉన్నారు. మరి వారికి రక్షణ కల్పించాల్సిన బాధ్యత పోలీసు మీద లేదా? మరి కనీసం అక్కడ జరిగినటువంటి వాస్తవాలను తెలుసుకునే ప్రయత్నం చేద్దామనంటే మరోపక్క పోలీసు వ్యవస్థ హౌస్ అరెస్ట్ చేసి వాస్తవాలు తెలుసుకునేటటువంటి ప్రయత్నం కూడా చేస్తామంటే మాకు అవకాశం ఇస్తలేదు. మేము ఎప్పుడు కూడా లా అండ్ ఆర్డర్ కంట్రోల్ ఉండాలనే కోరుకునేటటువంటి అధికార రాజకీయ నాయకుడు ఇంట్లో నుంచి బయటకు వెళ్తే ఎవరెవరిని కలుస్తున్నాడు, ఏమేం చేస్తున్నాడు, నిమిషాల మీద ప్రభుత్వానికి పంపేటటువంటి ఈ నిఘా వ్యవస్థ ఆదివాసుల మీద జరుగుతున్నటువంటి దాడులను ఎందుకు గమనిస్తలేరు? ఆదివాసులను మానభంగాలు చేస్తే ఆ నిందితులను ఎందుకు గుర్తిస్తలేరో ఈ పోలీసు వ్యవస్థ, ప్రభుత్వం సమాధానం చెప్పాలా? ఇప్పటికైనా రాష్ట్ర డీజీపీ గారికి విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. అడవుల జిల్లాగా పేరున్నటువంటి ఈ ఆది ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లాలో ఈ రకమైనటువంటి పరిస్థితులు ఎప్పుడు కూడా దాపురించలేదు. మేం చెప్పినాం, దీన్ని మీరు కంట్రోల్ చేయాలంటే అందరికీ ఒకేలాగా న్యాయం ఉండాలని చెప్పినాం. ఇప్పటికైనా దోషులు ఎవరైనా సరే వారిని శిక్షించాలి. దోషులను సరైన సమయంలో శిక్షించని కారణంగా ప్రజల లోపల కోపోద్రిక్తులై జరగరాని ఘోరాలు, నేరాలు జరిగేటటువంటి అవకాశం ఉంటుంది. ప్రభుత్వం ఎప్పుడు కూడా దోషులను శిక్షించినప్పుడే, బాధితులకు అండగా నిలబడినప్పుడే ప్రభుత్వం మీద ఒక నమ్మకం ఏర్పడుతుంది. నిజంగా ఇదొక బా విచారించ బాధాకరమైనటువంటి విషయం. అసదుద్దీన్ ఓవైసీ గారు మాట్లాడినటువంటి మాటలు కేవలం ఒక వర్గాన్ని రెచ్చగొట్టే విధంగా ఉన్నాయి, ఒక వర్గానికి మాత్రం మద్దతు ఇచ్చే విధంగా ఉన్నాయి. ఆ రకమైనటువంటి మాటలు సరైనటువంటి మాటలు కావు. ఈ సందర్భంగా ఈ ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తా ఉన్నాం. ఏ వ్యక్తి అయితే ఆదివాసీ మహిళను మానభంగం చేసిండో ఆ వ్యక్తి మీద కేసు పెట్టి జైలుకు పంపినమని చెప్తా ఉన్నారు. జైలుకు పంపినంత మాత్రాన సరిపోదు, వెంటనే ఫాస్ట్ ట్రాక్ కోర్టు ఏర్పాటు చేయాలి. ఏ రకంగానైతే పశ్చిమ బెంగాల్లో ఫాస్ట్ ట్రాక్ కోర్టు ఏర్పాటు చేసి అక్కడ డాక్టర్పై జరిగినటువంటి అమానుషాన్ని వారం పది రోజుల లోపల నిర్ణయం తీసుకునే విధంగా ప్రభుత్వం మాట్లాడిందో, ఇక్కడి ప్రభుత్వం కూడా ఒక చట్టం తీసుకురావాలి. ఆదివాసీ మహిళలపై కన్నెత్తి చూసినా రేపు ఏ నిందితుడు కూడా సాహసం చేయకుండా ఆ రకమైనటువంటి చట్టాలు తీసుకొచ్చి ఆదివాసులను కాపాడవలసిందిగా ఈ ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తా ఉన్నా.